హలో ఫ్రెండ్స్, నమస్తే. నా యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా రోజుల తర్వాత మరొక వీడియోని అప్లోడ్ చేసే అవకాశం వచ్చింది. ఈ వీడియోని దయచేసి చివరి వరకు మీరు వాచ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. నాకు వచ్చినటువంటి ఒక చిన్న థాట్ని మీ వరకు చేరవేస్తున్నాను వీడియో రూపంలో. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూస్తారని నేను ఆశిస్తున్నాను. ప్రస్తుతం మనం నివసిస్తున్నటువంటి నేటి సమాజంలో రెండు రకాల కేటగిరీకి చెందినటువంటి వ్యక్తుల గురించి నాకు వచ్చినటువంటి ఆలోచన, అభిప్రాయాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఒక రకమైనటువంటి కేటగిరీకి చెందినటువంటి వ్యక్తి సమాజం మధ్యలో ఉంటూ సమాజం తన జీవితంలో ఎన్నో విలువలతో ఎంతో ఉత్తమమైనటువంటి జీవితాన్ని తను గడుపుతూ సమాజానికి ఎలాంటి హాని కలగకుండా రాబోయే జనరేషన్కి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి, ఇలాగే బ్రతకాలి, ఒక మనిషి ఉన్నతంగా బ్రతకాలి, ఒక మంచి విలువలతో బ్రతకాలని చెప్పేసి బ్రతికి చూపించి కేటగిరీ ఒకవైపు అయితే, ఈ రెండవ రకం కేటగిరీకి చెందినటువంటి వ్యక్తులు కంప్లీట్గా చేంజ్ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు అంగు ఆర్భాటంతో ఒంటిపై కాస్ట్లీ అయినటువంటి వస్త్రధారణ కనిపిస్తుంటుంది. అలాగే ఎంతో విషయ పరిజ్ఞానం ఉంటుందని మనం చూడంగానే అనిపిస్తుంటుంది, కానీ అసలు విషయ పరిజ్ఞానమే ఉండదు. చాలామంది యువత వీరికి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అట్రాక్ట్ అయిందే కాకుండా యువత కంప్లీట్గా ఇలాగే మనం లివింగ్ ఆఫ్ లైఫ్ ఈ స్టైల్లో ఉంటే బాగుంటుందని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉంటారు. ఎందుకంటే సమాజంలో వీరికి ఇచ్చే విలువ, రెస్పెక్ట్ కావచ్చు, భయం కావచ్చు, ఇలా నార్మల్గా ఉన్న వ్యక్తులకి అసలు ఇవ్వరు. ఎందుకంటే హుందాగా కనిపిస్తారు కాబట్టి ఇలాంటి వ్యక్తులకి సమాజంలో ఖచ్చితంగా సమాజంలో వీరికి ఇచ్చే రెస్పెక్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి అందుకే యువత అనేది ఖచ్చితంగా వీళ్ళని రోల్ మోడల్గా చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల కష్టపడే తత్వం తగ్గిపోయి ఉన్న ఆస్తులన్నీ అయిపోగొట్టుకుని తర్వాత ఈజీ మనీ కోసం రాంగ్ ట్రాక్ ఎక్కి చాలామంది బెట్టింగ్ యాప్లకి అలవాటు పడి యువత అధోగతి పాలవుతున్నారని కొన్ని సర్వేలు మనకు చెప్తున్నాయి. కానీ ఫైనల్గా ప్రతి ఒక్కరికి ఒక ఎండ్ ఆఫ్ the day అనేది ఉంటుంది. ఎవరు ఎలా బ్రతికితే ఖచ్చితంగా చావడం అయితే ఖాయం కాబట్టి ఎవరు ఎలా బ్రతికితే మనకేంటి అని మనకు కనిపించవచ్చు. కాకపోతే యువత చెడిపోవడానికి ఇది ప్రధానంగా కారణమవుతున్నాయి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఇంకొకటి, ప్రతి ఒక్కరు చెప్పేది శ్రీరంగ నీతులుగా అని అనిపించవచ్చు మనకి. ఎవరు ఏం చెప్పినా మనం కష్టపడ్డ తర్వాత వచ్చినటువంటి సక్సెస్ ఆ కిక్కు వేరేలా ఉంటుంది. ఎవరు ఎటుపోతే ఏంటి, వారి కర్మ వారు అనుభవించక తప్పదు. ఫైనల్గా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, మనిషిని చెడు ఆకర్షించినంత తొందరగా మంచి ఆకర్షించదు. ఎందుకంటే చెడు ఫస్ట్ సుఖాన్ని తీసుకుని వచ్చి ఫైనల్గా అది దుఃఖాన్ని క్రియేట్ చేస్తుంది కాబట్టి, అలాగే మంచి ఫస్ట్ కష్టాన్ని ఇచ్చిన తర్వాత ఫైనల్గా అది సుఖపెట్టక మానదు. ఇది కర్మ సిద్ధాంతం మనకు నేర్పుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క యువత ఈ కర్మ సిద్ధాంతాన్ని తెలుసుకోవాలి. పై పై మెరుగుల్ని చూసి మోసపోవద్దు. ఎందుకంటే మెరిసేవన్నీ బంగారం కావు, వెండి కావు. కాబట్టి ప్రతి ఒక్కరు గ్రహిస్తారని నేను ఆశిస్తున్నాను.
సో my dear friends, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe my YouTube channel. నమస్తే, జై హింద్, జై భారత్.